Hello friends, welcome to the Score More channel. So రీసెంట్గా మనందరం తెలిసిన విషయం, మన పక్క దేశమైనటువంటి నేపాల్లో అక్కడున్న యువత ప్రొటెస్ట్ చేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ పడదోసి ఆ తర్వాత కొత్త గవర్నమెంట్ అక్కడ ఏర్పడడానికి కారణమైంది. సో అదేవిధంగా ఇప్పుడు మెక్సికోలో కూడా అక్కడ ఉన్నటువంటి జనరేషన్ జెడ్ యువత నిరసనలు చేస్తూ ఉంది. సో దానికి గల కారణాలు, ఓకే, పరిణామాలు, దాని ప్రభావాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూద్దాం. Okay, so first of all మనం చూద్దాం యాక్చువల్లీ జనరేషన్ జెడ్ యువత అంటే ఎవరంటే 1997 నుంచి 2012 మధ్యలో జన్మించినటువంటి యువతని మనం జనరేషన్ జెడ్ యువత అని అనవచ్చు. ఓకే, సో ఈ మెక్సికోలో ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే అక్కడ వాళ్ళు ఒక మేనిఫెస్టోని తయారు చేసి సోషల్ మీడియాలో వాళ్ళు దాన్ని విడుదల చేయడం జరిగింది. సో దాన్ని చూసిన యువత అందరూ ఉద్యమంలో పాల్గొనడం ప్రారంభించారన్నమాట. సో వారు చేసేటువంటి ఈ ప్రొటెస్ట్ వెనకాల ఎలాంటి రాజకీయ పక్షపాతం లేదని, మళ్ళీ హింస అవినీతి, వాళ్ళు గవర్నమెంటులో జరిగే ఆ ప్రభుత్వంలో జరిగే హింస అవినీతికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఓకే, సో అసలు ఈ ప్రొటెస్ట్ని Trigger చేసినటువంటి ఈవెంట్ ఓకే ఏంటంటే నవంబర్ 1, 2025 రోజు 25న ఉరువాపన్ అనే సిటీ, మెక్సికోలోని సిటీ యొక్క మేయర్ అయినటువంటి కార్లోస్ ఆల్బర్టో మాంజో రోడ్రిగేజ్ అనే అతని హత్యకు గురయ్యారన్నమాట. ఆ హత్యకు గురవడం వల్ల ఈ ప్రొటెస్ట్లు చెలరేగడం స్టార్ట్ అయ్యాయి. సో ఆయన డ్రగ్ కార్టెల్ ప్రభావానికి వ్యతిరేకంగా నిలిచిన నాయకుడు అన్నమాట. రైట్. సో ఈయన అంటే మెక్సికోలో చాలా డ్రగ్ కార్టల్స్ ఉన్నాయి. డ్రగ్ కార్టల్స్ అంటే ఏంటంటే డ్రగ్స్ని ప్రొడ్యూస్ చేసి అమ్మేటువంటి గ్యాంగ్స్ అన్నమాట. ఆ గ్యాంగ్స్ ఏం చేసేవంటే అక్కడ ఉన్న సొసైటీలో డ్రగ్స్ వాడడం వల్ల అక్కడ ఎక్కువ క్రైమ్ జరుగుతూ ఉండేది అనమాట. సో దానికి వ్యతిరేకంగా ఈ మేయర్ పోరాడడం స్టార్ట్ చేశాడు. పోరాడడం స్టార్ట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ డ్రగ్ కార్టల్స్ ఈయనని చంపడం జరిగిందనమాట. ఆయనని హత్య చేయడం జరిగింది. ఆ హత్య వలన అక్కడ ఉన్నటువంటి యువత, రైట్, సో ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో మెక్సికోలో చాలా కాలంగా ఈ నేరహింస ఉంది, రైట్. అలాగే కార్టల్ కార్యకలాపాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. నేర చరిత్ర ఉండడానికి కారణం ఏంటంటే సొసైటీలో డ్రగ్స్ ఎక్కువ వాడడం వల్ల, రైట్. కార్టెల్స్ కూడా యాక్చువల్గా వాటిని ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం వల్ల వారికి రాజకీయ నాయకుల మధ్య అవినీతి జరుగుతూ ఉండేదన్నమాట. సో ఆ విధంగా ఆ సొసైటీలో చాలా హింస ఉండేది. అలాగే ప్రభుత్వ భద్రత కోసం సరైన చర్యలు తీసుకోవడం లేదని కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. రైట్. ఇప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా డ్రగ్స్ అమ్ముతూ ఉంటే, తీసుకుంటూ ఉంటే సొసైటీలో క్రైమ్ పెరగడం కామన్. సో గవర్నమెంట్లో ఉండే రాజకీయ నాయకులు కూడా ఈ కార్టెల్ నుంచి డబ్బులు తీసుకునేవారు అనమాట. సో అందుకలో ప్రజల భద్రత గురించి వాళ్ళు ఎక్కువగా పట్టించుకోవట్లేదని చెప్పి ప్రజలు భావిస్తూ ఉండడం కూడా ఈ ప్రొటెస్ట్కి ఒక కారణం అన్నమాట. సో అలాగే మాంజో తన హత్యకు ముందు ప్రభుత్వం నుండి మరింత సహాయం కోరారన్నమాట. సో తను కార్టెల్కి ఎగ్నెస్ట్గా ప్రొటెస్ట్ అంటే ఫైట్ చేస్తున్నాడు కాబట్టి తన ప్రాణానికి ముప్పు ఉందని చెప్పేసి గవర్నమెంట్ నుంచి సహాయాన్ని కోరాడు. కానీ ఆ గవర్నమెంట్ ఆయనకు అంత సహాయం ప్రొవైడ్ చేయలేదు. అలాగే కార్టెల్స్ కూడా అతన్ని చంపేశాయి అన్నమాట. డ్రగ్ కార్టెల్స్ అతన్ని చంపేశాయి. సో దానివల్ల ఇది మెయిన్ కారణం, ఇదే Trigger, అంటే కరెంట్గా జరిగే ఈ జనరేషన్ జెడ్ యువత ఒక నిరసనకి కారణం, మెయిన్ కారణం ఇదే అనమాట. అలాగే సో అక్కడ నవంబర్ 1 నుంచి, రైట్, నవంబర్ 1 రోజున చనిపోయాడుగా, నవంబర్ 15 వరకు సుమారు 50 నగరాల్లో, మెక్సికోలోని 50 పెద్ద పెద్ద నగరాల్లో ఈ నిరసనలు జరగడం స్టార్ట్ అయిపోయాయి. యువతతో పాటు పెద్దవారు పాల్గొన్నారు. ఇక్కడ మనం జనరేషన్ జెడ్ అన్నాం, కానీ వాళ్ళతో పాటు అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా ఈ ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగిందన్నమాట. అలాగే వన్ పీస్ అనేటువంటి వెబ్ సిరీస్ ఒకటి ఉందన్నమాట. రైట్, ఇది అనిమే సిరీస్, రైట్, బాగుంటుంది యాక్చువల్గా. దీంట్లో ఒక అంటే పైరేట్ ఆర్మీ ఉంటుంది. సో ఆ పైరేట్ ఆర్మీ వాళ్ళ యొక్క సింబల్ ఏంటంటే ఇక్కడ చూపించేటువంటి జెండా. సో ఈ జెండాని అక్కడ ఉన్నటువంటి ప్రొటెస్ట్ చేసేటువంటి యువత ఈ జెండాని వాళ్ళు ప్రతీకగా ఎంచుకొని ప్రొటెస్ట్ చేయడం ప్రారంభించారు. అలాగే వాళ్ళ యొక్క ప్రొటెస్ట్ చేసేటువంటి యువత, నిరసన తెలిపేటువంటి యువత యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఏంటంటే మేజర్ మాంజో హత్యకి న్యాయం చేయాలి. ఎవరైతే ఆయన్ని చంపారో వాళ్ళని జస్టిస్కి తీసుకొచ్చి వాళ్ళని కావాల్సిన శిక్ష విధించాలనేది చెప్పేసి ఇంపార్టెంట్ వాళ్ళ యొక్క కీ డిమాండ్ ఇది ఒకటి అనమాట. అలాగే కార్టెల్ హింస పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, రైట్. ఎందుకంటే కార్టెల్ డ్రగ్స్ అమ్ముతూ సొసైటీలో క్రైమ్ని పెంచుతూ అక్కడ ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని చంపడం, వాళ్ళ మీద హింసలు చేయడం, సో ఇలాంటివి చేస్తూ ఉందండి. కాబట్టి ఆ కార్టెల్ హింసలపైన కఠినమైన చర్యలు గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పేసి ఇంకొక డిమాండ్. అలాగే అవినీతి మరియు అధికార దుర్వినియోగాన్ని నిలిపివేయాలని చెప్పేసి కూడా వాళ్ళ యొక్క డిమాండ్. అవినీతి ఎలా జరుగుతుందని అంటే అక్కడ ఉండే డ్రగ్ కార్టెల్స్ వాళ్ళ డ్రగ్ నమ్మడానికి గవర్నమెంట్ కూడా వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్లో కొంత షేర్ ఇవ్వడం, అవినీతి ఇలా అక్కడ ఉన్న అధికారులు చేయడం అదొకటి. అలాగే అధికారాన్ని దుర్వినియోగం కూడా, రైట్. మాంజో తన సెక్యూరిటీ కోసం ప్రభుత్వాన్ని హెల్ప్ అడిగినప్పుడు ప్రభుత్వం సహకారం ఇవ్వలేదు, రైట్. అలా ప్రభుత్వం అంటే ప్రజల్ని కాపాడాలి, కానీ ఆయనకి సపోర్ట్ ఇవ్వకుండా అధికారాన్ని దుర్వినియోగం చేశారు. సో కాబట్టి వాళ్ళు థర్డ్ డిమాండ్ ఏంటంటే అవినీతిని అంతం చేయాలి, అధికార దుర్వినియోగాన్ని నిలిపివేయాలి. సో ఈ మూడు అనేది వాళ్ళ యొక్క ప్రొటెస్ట్ యొక్క కీ డిమాండ్స్ అన్నమాట. అలాగే మెక్సికో ప్యాలెస్ దగ్గర కూడా ఘర్షణలు జరిగాయి, రైట్. అది ఒక పొలిటికల్ ప్లేస్, రైట్. పోలీసులు టియర్ గ్యాస్ వాడగా 100కి పైగా అధికారులకు అక్కడ పౌరులకు గాయాలయ్యాయి. సుమారు 20 మందిని అరెస్ట్ చేయడం జరిగింది, రైట్. సో అక్కడ ఉన్న గవర్నమెంట్ రెస్పాన్స్ ఏంటంటే ఇప్పుడు కరెంట్ అక్కడ మెక్సికోకు అధ్యక్షురాలు షిన్బామ్. సో ఈ నిరసనలకు ఆమె ఏంటంటే చెప్పింది ఏంటంటే ఈ నిరసనలు ఆర్గానిక్గా వచ్చినాయి కాదు, కృత్రిమంగా సృష్టించబడినాయి అని, ఆన్లైన్లో సోషల్ మీడియా బాట్లు ఉపయోగించి మెసేజ్లు స్ప్రెడ్ చేసి అక్కడ ఉన్న యువతను రెచ్చగొట్టారని చెప్పేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ యొక్క రెస్పాన్స్. కరెంట్గా జరిగేటువంటి ఈ యొక్క ప్రొటెస్ట్ ఏదైతే ఉందో అది యువత ఆధ్వర్యంలో ఉందా లేదా అనే చర్చ కూడా కొనసాగుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ రెస్పాండ్ అయిందనమాట. సో దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉందంటే 120 మందికి పైగా గాయపడ్డారు. ఎన్నో నగరాల్లో, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు అరౌండ్ 50 నగరాల్లో పోలీసులకు నిరసనల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అక్కడ ఉన్న ప్రభుత్వం పేలవమైన స్పందన పైన పెద్ద స్థాయిలో ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది, రైట్. అలాగే సో దీని ఇంప్లికేషన్ ఏ విధంగా ఉన్నాయంటే రాబోయేటువంటి యాక్చువల్లీ రాజకీయాల్లో ఈ యువత అక్కడున్న గవర్నమెంట్ పైన, రాజకీయాల పైన, భవిష్యత్తు పైన ప్రభావం చూపొచ్చు. అలాగే నేరం, అవినీతి పైన ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని అవసరం ఉందని వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది, రైట్. అలాగే ఇప్పుడు మనం నేపాల్లో చూసుకుంటే అక్కడ కూడా యువత ప్రొటెక్ట్ చేసి గవర్నమెంట్ని దించేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మెక్సికోలో కూడా ఈ జనరేషన్ జెడ్ యువత ప్రొటెస్ట్ చేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ మీద ఒత్తిడిని తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా కొత్త తరమైనటువంటి యువత నిరసన సంస్కృతిని ఫాలో అవుతూ ఉంది. దీనివల్ల సొసైటీలో విభజనలు కూడా వచ్చే అవకాశం ఉంది, రైట్. విభజనలు ఎలాగా పొలిటికల్ నాయకులు ఒకవైపు, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఒకవైపు, యువత ఒకవైపు ఉండడం వల్ల సమాజంలో చీలికలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది, రైట్. సో దీంట్లో మనం ప్రొటెస్ట్లు అంటే మెక్సికోలో ప్రొటెస్ట్లు ఎందుకు జరిగాయి, దాని వెనకాల ఉన్న కారణం, వాళ్ళ యొక్క కీ డిమాండ్స్, గవర్నమెంట్ రెస్పాన్స్, ఆ విధంగా దీని యొక్క ఇంప్లికేషన్స్ ముందు ముందు ఏ విధంగా ఉండవచ్చు అనేటువంటి పాయింట్స్ మనం చూసాం, right? So please subscribe to my channel Score More, right? ఇలాంటి ఇంకా ఎన్నో గ్లోబల్లో జరిగేటువంటి ఇన్సిడెంట్స్ మీద మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. Thank you, thank you, thank you very much for watching this video.